శ్రీలక్ష్మీవల్లభారంభాం విఘ్నో మునిమధ్యమాం అస్మదాచార్య పర్యంతాం వందే గురుపరంపరాం. లక్ష్మీం క్షీరసముద్రరాజతనయాం శ్రీరంగధామేశ్వరీం దాసీభూత సమస్తదేవ వనితాం లోకైక దీపాంకురాం శ్రీమన్మందకటాక్షలబ్ధ విభవద్బ్రహ్మేంద్ర గంగాధరాం త్వాం త్రైలోక్య కుటుంబినీం సరసిజాం వందే ముకుంద ప్రియాం. GK Digital News ప్రేక్షకులందరికీ శుభోదయం. ఈరోజు కాలగమనం కార్యక్రమంలో కాలగమనాన్ని తెలుసుకుందాం. శ్రీ శోభకృతనామ సంవత్సరం, ఉత్తరాయణం, హేమంత ఋతువు, పుష్యమాసం, కృష్ణపక్షం, శుక్రవారం. తిథి పాడ్యమి రాత్రి 12:02 వరకు. నక్షత్రం పుష్యమి నక్షత్రం ఉదయం 9:57 వరకు. దుర్ముహూర్తం ఉదయం 8:52 నుండి 9:36 వరకు. మరలా తిరిగి దుర్ముహూర్తం మధ్యాహ్నం 12:35 నుండి 1:20 వరకు. వర్జం రాత్రి 11:55 నుండి 1:39 వరకు. ఈరోజు అమృత గడియలు లేవు. ఈరోజు నక్షత్రం పుష్యమి నక్షత్రం. పుష్యమి నక్షత్రం, ఈ నక్షత్రం శ్వేతవర్ణంలో ఉండేటువంటి నక్షత్రం, అంటే తెల్లగా ఉంటుంది. మూడు నక్షత్రాల సమూహంతో ఆకాశంలో ప్రకాశిస్తూ ఉంటుంది. హు, హ, హో, డ అనేటువంటి అక్షరాలు పేరులో మొదటి అక్షరంగా కలిగిన వారిపై కూడా ఈ నక్షత్ర ప్రభావం ఉంటుంది. శని దేవుని నక్షత్రంగా దీన్ని చెప్తారు. అందుకని శని ఆరాధన చేసుకోవడం ఈ నక్షత్రం వారికి కలిసి వస్తుంది. శని గాయత్రి కూడా చేసుకోవడం మంచిది. ఈ నక్షత్రంలో యాత్రకు బయలుదేరవలసి వస్తే క్షీరాన్నాన్ని కొంచెం నివేదన చేసి స్వామివారికి అది ప్రసాదంగా స్వీకరించి వెళితే మంచి శుభ ఫలితాలని పొందగలుగుతాం. అలాగే వీరికి కలిసి వచ్చేటువంటి వృక్షం అశ్వత్థ వృక్షం వీరికి కలిసి వస్తుంది, అంటే రావి చెట్టు. రావి చెట్టుకి చక్కగా నీరు పోసి నమస్కరించినా లేదా రావి చెట్టును ఎక్కడైనా మంచి ప్రదేశాల్లో నాటినా శుభం చేకూరేటువంటి అవకాశం ఉంది. కనుక ఈరోజు మనం శని గాయత్రిని చేసుకుని, అలాగే శుక్రవారం అమ్మవారికి చాలా ప్రీతిపాత్రమైనటువంటి రోజు. అమ్మని ఆరాధన చేస్తే సకల శుభాలు చేకూరుతాయి. కనుక అమ్మని ఆరాధన చేసుకుని సకల శుభాల్ని పొందుదాం. అలాగే ఈరోజు Republic Day. GK digital news ప్రేక్షకులందరికీ రిపబ్లిక్ డే శుభాకాంక్షలు. శుభం భూయాత్.